Welcome to our YouTube channel. ఈరోజు చివరి టీ ట్వంటీ మరి గుజరాత్లోని అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగింది. ముందుగా టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ తీసుకుంది. ఇండియా ఇరవై ఓవర్లకు గాను ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై ఒక్క పరుగు చేసింది. తిలక్ వర్మ డెబ్బై మూడు, హార్దిక్ పాండ్యా అరవై మూడు పరుగులతో టాప్ స్కోరర్స్గా నిలిచారు. హార్దిక్ పాండ్యా ఇండియా తరపున టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ పదహారు బాల్లో చేశాడు. ఇక బౌలింగ్లో బోష్ రెండు వికెట్లు తీసుకున్నాడు. చేజింగ్లో South African opener Quinton de Kock అరవై ఐదు పరుగులు చేసి మ్యాచ్ని తన వైపు తిప్పాడు. కానీ అద్భుతమైన ఇండియన్ బౌలింగ్లో మరి జస్ప్రీత్ బుమ్రా రెండు వికెట్లు, వరుణ్ చక్రవర్తి నాలుగు వికెట్లు, హర్షదీప్ ఒక వికెట్, హార్దిక్ పాండ్యా ఒక వికెట్ తీసుకున్నారు. ఇరవై ఓవర్లకు గాను సౌత్ ఆఫ్రికా ఎనిమిది వికెట్లు కోల్పోయి కేవలం రెండు వందల ఒక్క పరుగు మాత్రమే చేయగలిగింది. ముప్పై పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించడమే కాకుండా సిరీస్ని మూడు ఒకటి తేడాతో కైవసం చేసుకుంది.